హాయ్ హలో అండి, అందరికీ నమస్ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ బ్లాగ్స్కు స్వాగతం అండి. నేను శ్రావణ మాసం కదండి, వరలక్ష్మి వ్రతాలు కదండి, అమ్మవారి అమ్మవారి అలంకారు అలంకారాలు రకరకాలుగా చేస్తారు. నేను పాత పద్ధతిలో ఇలా అలంకరణ చేశానండి. అప్పటి రోజుల్లో ఈ ఫేసులు, మొహాలు, అమ్మవారి మొహాలు అన్నీ తక్కువ కదండి. అప్పటి రోజుల్లో ఇలా చేసేవాళ్ళు. ఇవి చాలా కళగా ఉంటాయి కూడా, అమ్మవారు కళగా ఉంటుంది. నేను కూడా చాలా సంవత్సరములు లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ దాకా నేను కూడా ఇలా కలిసంలో కలిసానికి ఇలా పెట్టేదాన్ని టెంకాయకి. వేరే పెద్ద అమ్మవారికి చీర కట్టిన ఈ అమ్మ కలిసం అమ్మవారికి ఇలా చేసుకునేదాన్ని. ఇదండి, ఇది బాగా చాలా కళగా ఉంటుందండి అమ్మవారికి ఇలా ముక్కు చెవులు పెట్టడం. అందుకని ఇలా చేసి వీడియో చేశానండి నేను. వీడియో నచ్చితే అందరూ ఫాలో అవ్వండి. ఇదండి. ఇక ఇక మనము ఒక టాపిక్ తెప్పుకు చెప్పుకుందామండి, మంచి టాపిక్. టాపిక్లోకి వెళదాం. కర్పూరంతో ఇలా చేస్తే సమస్యలు తొలగిపోతాయి అని అంటున్నారండి. కర్పూర రెమెడీస్ అండి.
నలుపు.
ఇంకా టాపిక్లోకి వెళదాం.
ఎక్కువ.
కొన్ని సమస్యలను పరిష్కరించడానికి ఉపాయాలను తెలుసుకుందాం. సాధారణంగా మనం పూజలో కర్పూరాన్ని ఉపయోగిస్తూ ఉంటాము. కర్పూరానికి నెగటివ్ ఎనర్జీ నుంచి తరిమేసే శక్తి ఉంటుంది. అందువల్ల కర్పూరంతో పూజలు చేస్తే అంతా మేలే జరుగుతుందని చెబుతున్నారు. మన జీవితంపై ప్రభావం చూపుతూ చంద్రుడు స్థానం మార్చుకుంటున్న కొద్దీ మనకు అనేక ప్రమాదాలు వచ్చి పడుతూ ఉంటాయి. ఇటువంటి వాటిని బయట ఇటువంటి వాటిని బయటపడాలంటే కర్పూరం, లవంగాలను తమలపాకులో చుట్టి కాళీమాత ముందు ఉంచాలి. అలానే పెళ్ళి అవ్వాలంటే పసుపు కర్పూరాన్ని కలిపి దుర్గామాత పూజ చేస్తే కనుక వివాహ సంబంధం సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి వివాహం త్వరగా అవ్వాలంటే అనుకునేవాళ్ళు చేయడం మంచిది. అదే ఆర్థిక బాధ బాధపడేవాళ్ళు కర్పూరము, లవంగాలు వేసి కాల్చాలి. తరువాత వాటిని నిద్రపోయే ముందు బయట పడవేయాలి. ఇలా చేయడం వల్ల నా ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక బాధలు ఏమైనా ఉంటే పోతాయి.
పోయినసారి అన్నారు అందరు.
అలానే ఉద్యోగాలు రాకపోయినా, సంబంధ బాంధవ్యాలు దెబ్బతింటున్నా కూడా ఇది మంచి ఫలితం ఇస్తుంది.
కోసం వస్తారు దూరం నుంచి.
కర్పూరం ఎన్ని రకాలు అనేది చూద్దాం. కర్పూరం చెట్టు గురించి మరియు కర్పూరం కర్పూ కర్పూరం చెట్టు గురించి మరియు కర్పూరంతో ఆరోగ్యం గురించి, కర్పూరం యొక్క సువాసన గురించి తెలుసుకుందాం. కర్పూరం అనేది మనకు తెలిసినంత వరకు సుగంధంగాను, కొన్ని వంటకాలలోనూ, హిందువులు తమ పూజా కార్యక్రమాలలో దేవునికి హారతి ఇవ్వడానికి ఉపయోగిస్తారు. ఇది మైనములా తెల్లగాను పాద పాద పార పారదర్శకంగాను ఉండే ఒక ఘాటైన వాసన గల పూజా ద్రవ్యము. ఇది రసాయనాలతో కృత్రిమంగా తయారైంది అనుకుంటారు చాలామంది. కానీ కర్పూరం చెట్టు నుండి చెట్టు నుండి ఉత్పత్తి అవుతుంది అన్నది అక్షర సత్యం. కర్పూరం కాంఫర్ లారెల్ లేదా సిన్నమోమం క్యాంఫో క్యాంఫోరా కుటుంబం లారేసి అనే చెట్టు నుండి లభ్యమవుతుంది.
పెడతా ఉంటే ఇంటికే కదా.
కర్పూరాన్ని ఆ చెట్ల ఆకులు, కొమ్మల నుండి తయారు చేస్తారు. అలాగే కొన్ని రకాలైన తులసి జాతుల నుండి కూడా కర్పూరాన్ని తయారు చేస్తారు.
ఇంకా ఉందా? వస్తుందా బిడ్డ? ఎలా అవసరం ఇప్పుడు రావాలి
కర్పూర చెట్ల కాండం మీద ఘాట్లు పెడతారు. ఆ ఘాట్లలోంచి పాలు వస్తాయి. ఆ పాలతో కర్పూరం తయారవుతుంది.
కోసం
కర్పూరం చెట్టు వంద అడుగుల వరకు పెరిగే సుందరమైన నిత్య హరిత వృక్షం.
అవన్నీ పర్లేదు.
చక్కని సువాసన కలిగిన పట్ట సువాసన కలిగిన పట్ట కలిగి ఉంటుంది. ఆకులు పొడవుగా ఉండి ఫిబ్రవరి, మార్చి నెలల్లో రాలతాయి. పువ్వులు చిన్నవిగా ఉంటాయి. పండ్లు ముదురు ఆకుపచ్చని రంగులో ఉండి అక్టోబర్లో పక్వానికి వస్తాయి. ఈ చెట్లు చైనా, జపాన్ దేశాల్లో విస్తారంగా పెరుగుతాయి. మన దేశంలో వీటిని నీలగిరి కా కొండల్లో పెంచుతారు. అలాగే మైసూర్లోను, మలబార్ ప్రాంతంలోనూ కర్పూరం చెట్లు కనిపిస్తాయి. కర్పూరం చాలా రకాలుగా ఉంటాయి. ఒక్కో రకం ఒక్కో విధంగా మనకి ఉపయోగపడుతుంది.
ఇంకా కూడా ఓకే లేదా మరి పదండి. మరి
ఇప్పుడు పచ్చ కర్పూరం గురించి తెలుసుకుందాం. కర్పూరం చెట్టు వేర్లు, మాను, కొమ్మలను నీళ్ళలో వేసి మరిగించి డిస్టిలేషన్ పద్ధతిలో సేకరించే కర్పూరాన్ని పచ్చ కర్పూరం అంటారు. దీనిని ఔషధ ప్రయోగాలకు వాడుకోవచ్చు. దీనిని ఎక్కువగా వంటలలో వాడతారు. కాటుకని పచ్చ కర్పూరంతోనే చేస్తారు. అంజనం వేయడానికి కూడా దీనినే వాడతారు. ఇప్పుడు హారతి కర్పూరం గురించి తెలుసుకుందాం. టర్పంటైన్ నుంచి రసాయనిక ప్రక్రియ ద్వారా తయారు చేసే కృత్రిమ కర్పూరాన్ని హారతి కర్పూరం అంటారు. దీనిని ఔషధ ప్రయోగాలకు వాడకూడదు. ఇప్పుడు రసకర్పూరం గురించి తెలుసుకుందాం. చిన్నపిల్లలకి ఒంట్లో ఉన్న దోషాలు పోవడానికి ఆముదంతో కలిపి కర్పూరం పట్టిస్తారు. దానిని రసకర్పూరం అంటారు.
ఇప్పుడు భీమసేని కర్పూరం గురించి తెలుసుకుందాం. సహజముగా మొక్క నుంచి తయారు తయారుగా లభించే కర్పూరాన్ని భీమసేని కర్పూరం లేదా అపక్వ కర్పూరం అంటారు. దీనిని ఔషధ ఉపయోగాల కోసం విరివిగా వాడుతూ ఉంటారు. ఇప్పుడు సీతాభ్ర కర్పూరం గురించి తెలుసుకుందాం. ఇది తెల్లని మేఘంలాగా కనిపిస్తుంది కనుక దీనికి ఆ పేరు వచ్చింది. ఇప్పుడు హిమవాలుక కర్పూరం గురించి తెలుసుకుందాం. ఇది మంచు లాంటి రేణువులు కలిగి ఉంటుంది. ఇప్పుడు ఘనసా